సంవత్సరాల తొమ్మిది గల పరిపాలన అనేది ప్రతి నియోజకవర్గ ప్రజల మీద కూడా ఒక రాక్షస పరిపాలన క్రింద కనపడుతూ వచ్చింది అనేక రకమైనటువంటి దాష్టకాలకు గురైనారు సామాన్య ప్రజలు అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు

యువత పెద్ద ఎత్తున నిర్మితమైతున్నటువంటి పరిస్థితులు ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళకేవంటి ఇక్కడే పెరిగిన ఎప్పుడు కూడా ఈ ఊర్లో యువతలోనే వాళ్ళు గంజాయితీ రాష్ట్ర యువత కాపాడండి నిర్వీర్యంైపోడుండి యువత తెలుగు జాతి భవిష్యత్తు యువత అడ్డు వాటి యువత కాపాడండి భవిష్యత్తు వాటి బాటత యువతమైనటువంటి బాటత అవునని ప్రతిబి竞技 అనుభవములైన మీ మీద మరిచేకొచ్చిన కేసడై సందర్భం వాది చేస్తున్నాను మీరు మా నియాస్ పర్డం గురించి చెడితే జనరల్ కి నిలబడ జనరల్ పెద్దలు వచ్చిన రోజులు కూడా అడిగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి జింపు అక్కడ జెండా కట్టుకుంది కెమెరాలు ఉన్నాయి జెండాలు బాబు జనసేన సోదరులు మీ ఉత్సాహం చూపించు జెండాలు నింపండి ఇన్నాం రోజులకు జీతాలు ఇస్తున్నారు కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీతాలు కూడా సకాలంలో కానీ ఆలస్యంగా కానీ అందేటువంటి పరిస్థితులు

టైమిని గాలసికురా మరి కేటాయింపుల నిబంధనల అనుగుణంగా నిమిరే కారు మీ ప్రచార ఎందుకు నియంత్రణ అవసరమట సార్ మా బాధ్యత సార్ పక్కలేస్కోండి 99 నుంచి 2004 వరకు అలయన్స్ పార్టీలో ఉన్న ఆరోగ్య పుర కార్యకర్త నిట్టిపడినటువంటి పరిస్థితి 2009 నుంచి 2009 మీరు ఈ ప్రభుత్వం అమలు చేసేటువంటి పరిస్థితులు లేవు भाषण दे रहा है